Nutrients power house లాంటి ఈ కజ్జికాయి ఒక్కటి తిన్నా మనకి రోజుకి కావాల్సిన iron, calcium, potassium, dietary fibre ని చాలా వరకు అందించి మన ఎముకల దృఢత్వాన్ని పెంచి రక్తహీనతను పోగొట్టి గట్ హెల్త్ ని మెరుగుపరుస్తుంది. పిల్లల్లో జ్ఞాపక శక్తిని కూడా పెంచుతుంది. దీనికోసం మిక్సీ జార్లో అరకప్పు వేయించిన నువ్వులు, అరకప్పు వేయించి పొట్టు తీసిన పల్లీలు, అరకప్పు వేపుడు శనగపప్పు వేసి కాస్త బరకగా గ్రైండ్ చేసి స్టవ్ మీద కడాయిలో వేసి 1 కప్పు పచ్చి కొబ్బరి తురుము, 2 కప్పులు బెల్లం తురుము వేసి నిదానంగా లో ఫ్లేమ్ లో 5 నిమిషాలు ఉడికించి బెల్లం కరిగి ముద్దయ్యాక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి కలిపి నెయ్యిలో వేయించిన జీడిపప్పు ముక్కలు, గసగసాలు వేసి కలిపి పక్క నుంచి కడాయిలో 1 కప్పు నీళ్లు పోసి కొద్దిగా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ బెల్లం, కొద్దిగా నెయ్యి వేసి వేడెక్కాక 1 కప్పు రాగిపిండి వేసి 2 నిమిషాల పాటు కలుపుతూ ఉక్కించి చల్లారాక ముద్దగా చేసి ఉండల్ని తయారు చేసుకున్న కొబ్బరి ముద్ద పెట్టి కజ్జికాయలాగా ఒత్తుకొని ఇడ్లీ పాత్రలో ఆవిరి మీద 15 నిమిషాలు ఉడికించి తీసేసి చల్లారాక తినేయడమే. Thank you for watching.